సముద్రంలో మునిగిపోయిన ద్వారక నిజంగా శ్రీకృష్ణుడు నిర్మించిందేనా? శ్రీకృష్ణుడి ద్వారక ఏమైంది? ద్వారక మునిగిపోవడానికి కారణం ఏంటి? ద్వారకా నగరం గురించి ఎవ్వరికి తెలియని అనేక రహస్యాలు. ద్వారక ఈ పేరు వినగానే మనకి మొదట గుర్తొచ్చేది శ్రీకృష్ణ భగవానుడే. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన నగరం ఇది. ఒకప్పుడు అందమైన నగరంగా శ్రీకృష్ణుడి పాదస్పర్శతో పునీతమైన ఈ నగరం నేడు సముద్ర గర్భంలో ఉంది. పౌరాణిక గాథలకు, చారిత్రక సంఘటనలకు నిలయమైన ఈ నగరం నేడు సముద్ర గర్భంలో ఉండి అలనాటి శ్రీకృష్ణుని లీలల విశేషాలకు నిదర్శనంగా దర్శనమిస్తుంది. అసలు ద్వారకా నగరాన్ని ఎవరు నిర్మించారు? ఈ నగరానికి ఏమైంది? ఉన్న పలంగా సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? సముద్ర గర్భంలో కనిపించిన ఈ నగరం అందరూ అనుకున్నట్టు శ్రీకృష్ణ భగవానుడు నిర్మించిన ద్వారకానేనా? ఈ నగరం నిజంగా సముద్ర గర్భంలో నేటికి చెక్కు చెదరకుండా అలానే ఉందా? అసలు ద్వారకా నగరం వెనుక దాగి ఉన్న వాస్తవాలేంటి? ద్వారకా నగరం సముద్రంలో నిజంగానే మునిగిపోయిందా? ప్రస్తుతం సముద్ర గర్భంలో మునిగిపోయిన ద్వారకా నగరం శ్రీకృష్ణుడి ముని మనవడు వజ్రనాభుడు నిర్మించిందేనా? ఇలాంటి ఎన్నో అనేక విషయాలు మనం ఈరోజు తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే. నేను మీ గౌతమ్. శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో ముఖ్య పాత్ర వహించి అర్జునుడి ద్వారా భగవద్గీతను మానవాళికి అందించాడు. నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఈ భూమిపై నివసించి చివరికి గుజరాత్లోని సోమనాథ్ సమీపంలో ప్రభాస తీర్థం దగ్గర తన అవతార పరిసమాప్తి చేశాడు. శ్రీకృష్ణుని మరణానంతరం పెద్ద వరద ద్వారకా నగరాన్ని ముంచేసింది. ద్వారక ఆరుసార్ల మునిగిపోయిందని నమ్ముతారు. అందుకే ఇప్పటి ద్వారకాన్ని ఈ ప్రాంతంలో ఏడవసారి నిర్మిత నగరంగా భావిస్తారు. శ్రీకృష్ణుడు నిర్మించినట్టుగా చెబుతున్న ద్వారకా నగరాన్ని ఇక్కడికి సమీపంలోని అరేబియా తీరమైన ఓకా రేవు ప్రాంతంలో శాస్త్రవేత్తలు గుర్తించారు. ద్వారావతిగా సంస్కృత సాహిత్యంలో పేరుగాంచిన ద్వారక భారతీయ అతి ప్రాచీన ఏడు నగరాల్లో ఒకటి. చార్ధామ్లలో ఒకటిగా, సప్త మోక్ష పురాణాలలో ఒకటిగా నీరాజనాలందుకుంటుంది. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారకా నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉంది. శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మగధరాజైన జరాసంధుడు మధురపై అనేక దండయాత్రలు చేశాడు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకాకు తరలించాడు. అనంతరం సముద్ర గర్భంలోని దీవుల సమూహాలను కలిపి అద్భుతమైన ద్వారకా నగరాన్ని నిర్మించాడు. ద్వారకా నగరం సంయుక్త రాజ్య సమాహారంగా ఉండేదని పురాణాలు చెబుతున్నాయి.
అంధకులు, వృష్టులు, భోజ్యులు ఇందులో భాగ్యస్వాములు. ద్వారకాను పాలించిన యాదవులను దశరాస్ అంటారు. వాసుదేవ కృష్ణుడు, బలరాముడు, సత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు ద్వారకాలలో నివసించిన యాదవ ప్రముఖులలో ముఖ్యులు. ఆనాడు గోమతి నదీ తీరంలో ప్రణాళికబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం నగరాన్ని ఆరు విభాగాలుగా చేశారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్ళు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజాపయోగ ప్రదేశాలతో ద్వారకా నిర్మితమైంది. రాజ్యసభ మంటపం పేరు సుధర్మ సభ. ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలతో నగరం స్వర్గాన్ని తలపించింది. అయితే కురుక్షేత్ర యుద్ధం జరిగిన పదహారు సంవత్సరాల తర్వాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. మహాభారత యుద్ధం క్రీస్తు పూర్వం మూడు వేల నూట ముప్పై ఎనిమిదిలో జరిగింది. ఆ తరువాత ముప్పై ఆరు సంవత్సరాలు శ్రీకృష్ణుడు ద్వారకాలోనే నివసించాడు. కృష్ణుడు తర్వాత యాదవరాజులు పరస్పరం తమలో తామే కలహించుకోవడం వల్ల సామ్రాజ్యం పతనమైంది. యాదవ కులం కూడా అంతఃకలహాలతో నశిస్తుందని గాంధారి శపించింది. యాదవ సామ్రాజ్యం పతనం తర్వాత బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. కృష్ణుడు అరణ్యాలకు వెళ్ళి అక్కడి నుంచి నేరుగా స్వర్గానికి వెళ్ళాలని మహాభారతం చెబుతుంది. రామావతారంలో శ్రీరాముడు వాలిని చాటుగా ఉండి అంతమొందిస్తాడు. దీని ఫలితంగా ఒక బోయవాడి బాణం వలన కృష్ణుడు గాయపడి దేహాన్ని త్యజించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు మరణించిన సమయానికి ఆయన వయసు నూట ఇరవై ఏళ్ళు. ఆయన నిర్యాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకాన్ని ముంచెత్తింది. ఆ రోజు సముద్రుడు ఉవ్వెత్తున ఎగసిపడడం తాను చూశానని అర్జునుడు మహాభారతంలో స్వయంగా పేర్కొన్నాడు. ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజలు నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవే సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అందరినీ సమావేశపరిచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆదేశించాడు. కృష్ణుడు పిలుపు మేరకు ద్వారకాకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి చెప్పాడు. మరో వారం రోజుల్లో ద్వారక సముద్రంలో మునిగిపోతుందని తెలిపాడు. ద్వారకా ప్రజలను సురక్షిత ప్రాంతానికి తరలించాలని సూచించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు అరణ్యబాట పట్టడం, ప్రాణాలు త్యజించడం జరిగిపోయాయి. దీంతో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి ద్వారక ప్రజలను, సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించాడు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ద్వారకా నగరం మహాభారతం కాలం నాటి అద్భుత నగరం ఇది. ఇది సముద్ర గర్భంలో నేటికి మిస్టరీగానే మిగిలింది. శ్రీకృష్ణుడు రాజధానిగా చేసుకొని పాలించిన మహానగరం ఇది. ఈ చారిత్రక నగరానికి సంబంధించిన ఆనవాళ్లు గుజరాత్ సముద్ర తీరానికి సమీపంలో ఉన్నాయని కొంతమంది విశ్వాసం.
ఆ విశ్వాసానికి తగ్గట్టుగా ఈ మహానగరం గురించి గత కొంతకాలంగా నిర్వహిస్తున్న పలు పరిశోధనల్లో కొన్ని ఆధారాలు బయటపడ్డాయి. అయితే కారాగారంలో జన్మించి, రేపల్లెలో పెరిగి, బృందావనంలో విహరించి, మధుర నగరంలో నడియాడిన శ్రీకృష్ణుడు తన నిర్యాణం వరకు ఉన్న పరమపుణ్యధామం ద్వారక. పవిత్ర నగరం ద్వారకాకి ఆ పేరు సంస్కృతంలోని ద్వార్ అనే పదం అంటే తలుపు అనే అర్థం నుండి వచ్చింది. ద్వారక అంటే బ్రహ్మ వద్దకు చేరటానికి తలుపు అని భావిస్తారు. అలాగే ద్వార్ అనే పదానికి సంస్కృత భాషల్లో వాకిలి, ద్వారం అనే అర్థాలున్నాయి. ద్వార్ ఆధారంగానే ఈ నగరానికి ద్వారక పేరు వచ్చిందని చెబుతారు. అనేక ద్వారాలు ఉన్న నగరం కాబట్టి ద్వారకమయ్యింది. విష్ణు భక్తులకు ఈ నగరం విశిష్టమైనది. గుజరాత్లోని జామ్నగర్ జిల్లాలో ఉన్న ఈ క్షేత్రానికి అనేక మార్గాల ద్వారా చేరుకోవచ్చు. సువిశాలమైన ప్రాంగణంలో శ్రీకృష్ణాలయం సుందర గంభీరంగా కనిపిస్తుంది. పూర్వకాలంలో ద్వారకా ఉన్న ప్రాంతాన్ని సౌరాష్ట్రం అని పిలిచేవారు. ఇప్పటికీ ఈ ప్రదేశాన్ని కొంతమంది సౌరాష్ట్రంగానే సంబోధిస్తుంటారు. ద్వారకాలో ద్వారకాధీశుని మందిరాన్ని ఆనుకొని అరేబియా మహాసముద్రం ఉంది. ఉవ్వెత్తున ఎగసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడు కళ్ళ ముందే జరిగింది. మరి ఇలా సముద్ర గర్భంలో కలిసిపోయిన ద్వారకా నగరం గురించి పరిశోధకులు ఏమంటున్నారు? ద్వారకాపురి క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై మూడులో సాగర గర్భంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ క్రమంలో గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో అనేక ఆనవాళ్లు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరులో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. గుజరాత్కు ఇరవై కిలోమీటర్ల దూరంలో ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనలో ద్వారకా నగరం క్రీస్తు పూర్వం మూడు వేల నూట యాభై ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అదే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకాగా భావించారు. తీరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో సుమారు తొమ్మిది చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను విడుదల చేశారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన పరిశోధనల్లో ఎన్నో ఆధారాలను సేకరించారు. అయితే అనంతరం ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో పరిశోధనలు మధ్యలోనే నిలిచిపోయాయి. ఏది ఏమైనా ఓ మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం నిజంగా అద్భుతం కదూ. అయితే తరువాత ఈ ప్రాచీన నగరాన్ని భక్తులు చూడడానికి గుజరాత్ ప్రభుత్వం జలాంతర్గామి అనే సేవలు ప్రారంభించడానికి సిద్ధమైంది. ఇటీవలే ముంబైకి చెందిన ప్రభుత్వ రంగ నౌకా సంస్థ మజగావ్తో ఒప్పందం కూడా కుదుర్చుకుంది.
ఈ జలాంతర్గామి ఇరవై నాలుగు మంది యాత్రికులను తీసుకెళ్లే సామర్థ్యం కలిగి ఉంటుంది. జలాంతర్గామి భక్తులను అరేబియా సముద్రంలో మూడు వందల అడుగుల దిగువకు తీసుకువెళ్తుంది. అక్కడి నుంచి యాత్రికులు నగర శిథిలాలే కాకుండా సముద్రంలో ఉండే అరుదైన జీవులను కూడా చూసే అవకాశం కలుగుతుంది. సో ఇదండి ఈరోజటి వీడియో. ద్వారకా నగరం గురించి ఎన్నో అనేక విషయాలు మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నా. Thanks for watching the video. Signing off, నేను మీ గౌతమ్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోకండి.